Hi, hello, నమస్తే, welcome to Manam TV. Anchor Shyamala betting apps పై కేసుపై విచారణ అయితే జరుగుతుంది. ఆమె పోలీసుల దగ్గర ఎటువంటి నిజాలు బయటపెట్టింది, విచారణలో పోలీసులు ఆమెను ఎటువంటి ప్రశ్నలు అడిగారు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, యాంకర్ శ్యామలది విచారణ జరుగుతుంది ఇప్పుడు. అసలు ఆమెని ఫస్ట్ పోలీసులు ఎటువంటి ప్రశ్నలు అడుగుంటారు విచారణలో?
అంటే ఇక్కడ రమ్య, ఈ బెట్టింగ్ యాప్కి సంబంధించి మామూలుగా అన్వేష్తో ప్రారంభమైంది ప్రశ్నించటం. దాంతో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ద్వారా ఫస్ట్ వాళ్ళు వచ్చారు. తర్వాత సినిమా యాక్టర్లు, కథా వ్యవహారం వీళ్ళందరూ ఒక్కొక్కరు బయటకు వస్తూ ఉన్నారు. దీంట్లో ప్రధానంగా బెట్టింగ్ యాప్కు సంబంధించి ఏదైతే చట్టాలు చేశారో వాటి పరంగా ఫస్ట్ వీళ్ళు విచారణలో మిమ్మల్ని ఎవరు అప్రోచ్ అయ్యారు, ఎప్పుడు అప్రోచ్ అయ్యారు, మీకేమని చెప్పారు, ఇట్లా విచారణ సాగుతుంది.
ఓకే,
దీంట్లో ఏం చేస్తారంటే బెట్టింగ్ యాప్స్ వాళ్ళు, వీళ్లకు బెట్టింగ్ యాప్స్ మీద అవగాహన లేదు. ఇది లైసెన్స్డ్ అండి, గవర్నమెంట్ అప్రూవ్డ్ అండి, ఇది జెన్యున్ అండి అని చెప్పేసి కొన్ని డాక్యుమెంట్స్ కూడా ఫేక్ తయారు చేసి వీళ్ళకి పంపిస్తారు. మీరు ఒకసారి డాక్యుమెంట్స్ చెక్ చేసుకోండి అని. ఈ డాక్యుమెంట్స్ మీద ఏముంటాయంటే ఈ గవర్నమెంట్ సీల్స్ కొన్ని ఉంటాయి, అప్రూవ్డ్ అను, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవన్నీ. వీళ్ళు ఏం చేస్తారు, తెలియక ఏం చేస్తారు, ఆ కాపీస్ పంపిస్తూనే వాట్సాప్లోనే పంపిస్తారు వీళ్ళకి, లేదా మెయిల్ పంపిస్తారు. దీనికంతా గవర్నమెంట్ ఇది ఉందండి అంటేనే నమ్మేస్తారు వీళ్ళు.
ఓకే.
నమ్మేసి డబ్బు వస్తుంది కదా అంటే, మామూలుగా మనం ఇప్పుడు శ్యామల కంటే ఒక సినిమా యాక్టర్ గానా లేకపోతే టీవీ సీరియల్లో నటిస్తే వచ్చే అమౌంట్ కంటే 10 ఇంతలు ఎక్కువగా, 20 ఇంతలు ఎక్కువగా వస్తుంది. కాబట్టి
అసలు ఒక యాప్ ప్రమోట్ చేస్తే ఎంత రావచ్చు సార్ వీళ్ళకి?
దానికి డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట యాప్స్. అంటే దీనికి ఎలా పెడతారంటే, ఎంతమంది మీ ఛానల్ నుంచి మాకు ఎంతమంది జాయిన్ అయితే వాళ్ళు ఎంత ఆడుతారో ఆ బిజినెస్ మీద పర్సంటేజ్ ఉంటుంది.
ఓకే,
అదొకటి. నంబర్ ఆఫ్ సబ్స్క్రైబ్, మాకు ఎవరైతే గేమ్ ఆడేదానికి మీ ద్వారా వస్తారో దానికి ఒక అమౌంట్ ఉంటుంది. దీంట్లో 50,000 వరకు ఆడారనుకోండి, దాంట్లో ఇంత, లేదు ఒక 5 లక్షల రూపాయలు బిజినెస్ జరిగింది అనుకోండి, దాంట్లో వాళ్ళకి షేర్ అనేసి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే.
దీంతో ఏం చేస్తారంటే వీళ్ళు అట్రాక్ట్ అయిపోయేసి దాన్ని చేస్తూ వచ్చినారు. ఏదేమైనా పోలీసుల విచారణలో మిమ్మల్ని ఎవరు అప్రోచ్ అయ్యారు, ఎలా అప్రోచ్ అయ్యారు, వాళ్ళు మీకు ఏమైనా డాక్యుమెంట్స్ పంపించారా? మీరు ఇది అవగాహన ఉండి చేశారా, అవగాహన లేకుండా చేశారా,
ఓకే.
ఏ ఏ యాప్స్ చేశారు అని వీళ్ళు యాప్స్ ఏవైతే ప్రమోట్ చేశారో ఆ లింక్స్ కూడా వీళ్ళు వాళ్ళ ముందు ఉంచుతారు. ఇవన్నీ మీవేనా అని అడుగుతారు, మావేనండి అని అడుగుతారు. ఈ యాప్కు గుర్తింపు ఉందా అంటే లేదండి, తెలీదండి, మాకేదో డాక్యుమెంట్స్ పంపించారు, మేము చేయమన్నారు, చేస్తామన్నాము, దానికి ఒక పీరియడ్ 6 నెలల సంవత్సరమా అని అట్లా ఉండేది, దాని ప్రకారం అని. ఓకే, ఇది చేసేదానికి మీకు ఏమైనా డబ్బులు ఇచ్చేవాళ్ళు సార్, ఎంత ఇచ్చారు మీకు? అది డబ్బు క్యాష్ ఇచ్చే పంపించేవాళ్ళ ఏమన్నా మనిషి ద్వారా, లేకపోతే బ్యాంకు ద్వారా మీకు ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళ, లేదా మీకు ఎక్కడైనా ఒక కోడ్ ఇచ్చి, అంటే సినిమాలలో చూపిస్తారు హవాలా అని, అంటే 10 రూపీస్ నోటు 50% వాళ్ళ దగ్గర ఉంటుంది, 50% నంబర్ ఒకటి ఉంటే చూపిస్తారు. ఈ హవాలా ద్వారా ఏమైనా మీకు పేమెంట్ జరిగేదా, ఇది కూడా కనుక్కుంటారు.
ఓకే.
దాంతో వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అనే దాన్ని బట్టి, వాళ్ళకు వచ్చిన అమౌంట్ని బట్టి వాళ్ళు బ్యాంకులో ట్రాన్స్ఫర్ అయిందా లేకపోతే ఈ అమౌంట్ బ్యాంక్ స్టేట్మెంట్ చూస్తారు. ఆ పీరియడ్ నుంచి వీళ్ళు ఎప్పటి వరకు అయితే చేశారో ఆ పీరియడ్లో బ్యాంక్ స్టేట్మెంట్ చూస్తారు. ఆ చూసిన తర్వాత వీళ్ళకి ఏ అకౌంట్ నుంచి అమౌంట్ ఏది వచ్చింది, వచ్చిన అమౌంట్ ఇంత, ఈ అమ్మాయి చెప్తుంది వచ్చింది 5 లక్షలు, ఈ అమ్మాయి చెప్పేది 20 లక్షలు, అంటే మిగతా 15 లక్షలు క్యాష్ ఎక్కడో తీసుకొని ఉంటుంది. ఆ క్యాష్ ఎవరు ఇచ్చారు మీకు అంటే అది హవాలా రూపంలో ఇచ్చినట్లే. ఏ పాత బస్తీలోనో ఇంకొక చోటో కాచిగూడలోనో ఎవరికో మీకు ఒక కోడ్ నంబర్ ఇచ్చేస్తే ఆ కోడ్ నంబరు పలాని మొబైల్కు కాంటాక్ట్ చేయండి అంటే ఆ మొబైల్కి వీళ్ళు కాంటాక్ట్ చేసేస్తారు. ఆ కాంటాక్ట్ చేస్తే పలాని లొకేషన్కి రండి అంటారు. అక్కడ వీళ్ళు ఆ కోడ్ నంబర్ చెప్పించినా లేకపోతే వాళ్ళకి ఏదైనా సిగ్నల్ సింబల్ ఏదైనా చూపించేసినా కూడా ఆ అమౌంట్ క్యాష్ వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళు. అట్లా జరిగి ఉంటుంది.
అయితే సార్, ఇప్పుడు ఈ శ్యామల విచారణలో వేరే ఇన్ఫ్లుయెన్సర్స్ని పక్కన పెడితే anchor shyamala మట్టికి ఈ విచారణలో తాడేపల్లి ప్యాలెస్ గురించి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఈ యాప్స్ వెనక ఏదో నిజముంది అని చెప్పేసి తను విచారణలో చెప్పింది అని అంటున్నారు. ఇందులో ఎంతవరకు కరెక్ట్ ఉంది?
లేదు లేదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కన్నంత అంత యాక్సెస్ అవి ఉండవు. ఒక పొలిటికల్ పార్టీస్ ఇట్లా చిన్న చిన్న యాప్స్ ఏదో ప్రమోట్ చేస్తారు అనేది
అంటే చిన్న చిన్నవి కాదు కదా సార్, ఇప్పుడు లక్షల్లో ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి కదా ఇందులో.
ఏదున్నా కూడా రాజకీయ పార్టీలు ఎట్లా ఉంటాయంటే, రాజకీయ పార్టీలు ఎంతోమంది ఉంటారు. శ్యామల కూడా మొన్న ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ తిరిగింది వైసీపీకి సంబంధించి. తర్వాత ఇటీవలే అమ్మాయి అధికార ప్రతినిధి ఇచ్చారు. అంటే వీళ్ళు చేసే ఆర్థిక వ్యవహారాలు, వీళ్ళు చేసే బిజినెస్లు ఇవన్నీ కూడా ఈ పొలిటికల్ పార్టీలకు అధ్యక్షులు వరకు ఉండి వీళ్ళు ఇది వీళ్ళ యాక్టివిటీ అంతా తెలియదు వాళ్ళకు సహజంగా. కాకపోతే ఇటువంటి బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు నేను చెప్పినట్లు ఆ అమ్మాయి గనక ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఒకటి పోలీసు వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కూడా గమనించాల్సింది ఏంటంటే, నిన్న బాలకృష్ణ, ప్రభాసు ఇంకో హీరో మీద ముగ్గురి మీద కేసు పెట్టాడు రామారావు అనే వ్యక్తి.
ఓకే.
వీళ్ళు ఏదో ఆ షోలో ఆ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశారు, దానివల్ల నేను కట్టాను, ఆర్థికంగా నష్టపోయాను అనేసి కేసు ఫైల్ చేశారు. అంటే వీళ్ళ మీద కూడా బాధితులు ఎవరైనా కంప్లైంట్ చేస్తే ఇంకా పవర్ఫుల్.
ఓకే.
ఇక్కడ బాధితులు ఇంకా కంప్లైంట్ చేయలేదు. ఎవరైతే సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉందో వాళ్ళు వీళ్ళంతా బెట్టింగ్ యాప్ చేస్తున్నారని చెప్పి పోలీసులు సమాచారం ఇచ్చారు. అది తప్పుని. అంతేగాని ఈ యాప్ వల్ల నష్టపోయి ఎవరైనా, ఇప్పుడు సపోజ్ శ్యామల అంటున్నారు మీరు, శ్యామల ఏదైతే ప్రమోట్ చేసిందో దానివల్ల ఆర్థికంగా నష్టపోయిన వ్యక్తులు ఎవరైనా వచ్చి డైరెక్ట్గా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి, ఈమె చేసిన యాప్ వల్ల నేను ఇంత డబ్బు కోల్పోయాను, ఇదిగో నేను ఇట్లా ఆట ఆడేసి నేను ఆర్థికంగా చితికిపోయాను, నేను మోసపోయానని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇస్తే అది ఇంకా పవర్ఫుల్ అవుతుంది. అంటే ఇంకా ఉచ్చులో చిక్కుకోవచ్చు. ఈ అమ్మాయే కాదు, సన్నీ యాదవ్ అబ్బాయి ఉన్నాడు, ఇమ్రాన్ ఖాన్ అని ఇట్లా కొంతమంది ఉన్నారు కదా. వీళ్ళందరికీ కూడా వాళ్ళ బాధితులు ఎవరైనా వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ కేసులో నుంచి బయటపడాలంటే కొంచెం ఇబ్బంది పడతారు వీళ్ళు. అది మనం చూడాలి. ఇప్పుడు బాలకృష్ణకు సంబంధించి వీళ్ళకి సంబంధించి ఒక కేసు నమోదైంది. ఆ కేసు ఎంత ఏమిటి అనేది పూర్వపరాలు తెలియకపోయినా ప్రకాష్ రాజ్ అనే వ్యక్తి క్షమించండి నన్నది ఓల్డ్ది ఏదో చేశాను, అగ్రి తెలియక చేశాను ఏదో అని చెప్పేశారు.
అవును, సారీ చెప్పినంత మాత్రం తప్పైపోద్దా?
తప్పు కాదు. కాకపోతే ఏంటంటే ఇందాకే కేఏ పాల్ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు ఈ బెట్టింగ్ యాప్కు సంబంధించిన ప్రముఖులందరినీ ఎవరైనా మీరు వదిలేస్తే నేను సుప్రీంకోర్టుకైనా వెళ్ళేసి వీళ్ళందరినీ శిక్ష పడేలా చేస్తాను, నేను ఫైట్ చేస్తాను, వీళ్ళు మీరు గవర్నమెంట్ ఏదన్నా మసిపూసి మారేడుకాయ చేసి వీళ్ళని తప్పించడానికి ప్రయత్నం చేస్తే అని కూడా చెప్పాడు. కానీ ఏదైనా కూడా సెలబ్రిటీస్ ఒక ప్రోడక్ట్ని, దీంట్లో ఇంకా చాలా ఉన్నాయి, బెట్టింగ్ యాప్స్ ఒకటే కాదు, ప్రమోషన్ కూడా ఉంది.
ఎస్.
ఈ ప్రమోషన్ బ్రాండ్ ప్రమోషన్ అంటారు. ఈ బ్రాండ్ ప్రమోషన్ చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు సపోజ్ నేను ఒక ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తా, ఆ ప్రోడక్ట్ వల్ల నేను నష్టపోయాను అనుకోండి, ఆ ప్రోడక్ట్ ప్రమోట్ చేసిన వ్యక్తి కూడా మీద మనం కంప్లైంట్ ఇవ్వచ్చు.
ఓకే.
ఈ చాలా ఉన్నాయి వ్యవహారాలు. అట్లాగే జనరల్గా ఒక రియల్ ఎస్టేట్కి కూడా ప్రమోషన్ చేస్తుంటారు కొంతమంది. ఆ రియల్ ఎస్టేట్ కంపెనీలు ఏం చేస్తాయంటే, ఒక 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత వీళ్ళ అగ్రిమెంట్ ఎలా ఉంటుందంటే విఐపీస్ది ఆ యాడ్ వరకు చేసేస్తారు. ఆ యాడ్కి ఒక 1 year time ఉంటుంది.
ఒక 6 months time ఉంటుంది. ఆ 6 monthsలో దాన్ని మార్కెటింగ్ చేస్తారు, వాళ్ళు అడ్వర్టైజ్ చేసుకుంటారు. తర్వాత ఆ యాడ్కి పర్మిషన్ ఉండదు, తర్వాత చేయడానికి లేదు. తర్వాత ఏం చేస్తారంటే వీళ్ళు ఆ బిజినెస్ జరిగిన తర్వాత వాళ్ళు సక్రమంగా బిజినెస్ చేస్తే పర్లేదు, ఆ సినిమా స్టార్ను చూసి ఎవరైతే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత ఆ real estate company, construction companies అవి పనులు ఆపేయడమో, దాన్ని వర్క్ను ఇచ్చేసేయడమో, లేకపోతే కొంతమంది అప్స్కాండ్ అయిపోవడమో జరుగుతుంది. అటువంటిప్పుడు ఆ బాధితులు కూడా వచ్చి ఈ సినిమా హీరో మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు. అదొక బెట్టింగ్ టైపే. నువ్వు చెప్పిన దానివల్ల నేను కొన్నా, నీ గుడ్ will వల్ల నేను కొన్నా. ఇప్పుడు సినిమా యాక్టర్లు ఎలా చదువుతుంటే పాలు కూడా వాళ్ళే తాగమంటున్నారు.
అవును.
ఈ పాలు తాగండి, ఈ పెరుగు తాగండి, ఈ పెరుగు చూడండి ఎంత గడ్డలు గడ్డలుగా ఉందని చూపిస్తున్నారు సినిమా స్టార్స్. రేపు ఆ పెరుగు వల్లనో లేకపోతే ఆ పాల వల్లనో ఏమో ఎవరైనా ప్రాణాలు పోయినాయనుకోండి, ఆ హీరో మీద మళ్ళీ కేసు పెడతారు, పెట్టచ్చు. అంటే ప్రతిదీ సెలబ్రిటీస్ మీరు ఏం చేస్తున్నారు, సమాజానికి మీరేం చెప్తున్నారు, మీరు ఏ ప్రోడక్ట్ను ప్రమోట్ చేస్తున్నారు.
ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ శ్యామల చేసిందని వైసీపీకి అయితే ఇప్పుడు తెలుసు కదా.
అవును,
వైసీపీ పార్టీ నుండి ఆమెను దూరం పెట్టే అవకాశం ఉందంటారా ముందు ముందు?
ఒకటి ఇక్కడ వైసీపీ పార్టీలో ఒక సంప్రదాయం ఉంది. మనం గత 5 సంవత్సరాలు చూసాము, మర్డర్ చేసి డోర్ డెలివరీ చేసినా ఎటువంటి యాక్షన్స్ ఉండవు.
ఓకే.
ఏమి అసలు జగన్మోహన్ రెడ్డే అంటే ఆ పార్టీ అధ్యక్షుడు, అప్పటి సీఎంఏ మాస్క్ అడిగాడని చెప్పి డాక్టర్ సుధాకర్ను ఏ విధంగా వెంటాడి వెంటాడి వేధించి చంపేసింది కూడా మనం చూసాం. అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వైసీపీలో ఇటువంటి క్రమశిక్షణా చర్యలు ఇవన్నీ ఉంటాయని మనం అనుకోం. ఎందుకంటే వైసీపీలో ఏదైనా బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, ఎస్సీ ఎస్టీలు వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. మొన్న విజయవాడలో వైసీపీకి సంబంధించిన వడిత్య శంకర్ నాయక్ అని అతను అక్కడ ఆ రూమ్లో చేశాడో లేదో ఏం తెలియదు, కానీ ఆ రూమ్లో ఉన్నాడు. అక్కడ ఆ మంచం కింద ఉండిన అది మీడియాలో రావడం ఇమ్మీడియట్గా అతన్ని డిస్మిస్ చేశారు పార్టీని. అదే ఈ వైసీపీ, అదే కనుక వడిత్య శంకర్ నాయక్ ఒక కమ్మో ఒక కాపో ఒక రెడ్డో అయ్యింటే సస్పెండ్ ఉండేది కాదు. కాబట్టి ఈఎంఐకి కూడా మనం సస్పెండ్ చేస్తారు, ఏదో చర్యలు తీసుకుంటారనేది ఆ సాంప్రదాయం వైసీపీ పార్టీలో ఉండదు. ఎందుకంటే మనం గత 5 ఏళ్ల కాలం చూసాము, ఎంత బండబూతులు తిడితే వాళ్ళకి ప్రమోషన్స్, చివరకు చంద్రబాబు నాయుడిని కొడితే కూడా ప్రమోషన్ ఇస్తామని కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి.
Yes.
అటువంటి పార్టీలో ఏదో శ్యామల మీద యాక్షన్ తీసుకుంటారనో ఏమి అని మనం ఆశించడం తప్పు. ఈ అమ్మాయి ఆ అమ్మాయి చేసిన నేరం ఎంత తీవ్రమైనదే అని మనం ఒకసారి చూడాలా. ఆ అమ్మాయిని వాళ్ళు యాక్షన్ తీసుకున్నా తీసుకోకపోయినా చట్టపరంగా ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ ఎవరైతే చేశారో వాళ్ళందరికీ ఏ విధంగా అయితే చట్టాలు వర్తించి శిక్షలు పడతాయో అదే శిక్షలు ఆ అమ్మాయికి పడతాయని మనం చూడాలి.
Thank you sir.
Thank you.